మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలో బాచుపల్లిలోని నిరాధార ఆరోపణలు సరికావని, కావాలనే కొందరు వ్యక్తులు బురజల్లే ప్రయత్నం చేస్తున్నారని మల్లంపేట శ్రీ లక్ష్మీ శ్రీనివాస నిర్మాణ సంస్థ అధినేత గుర్రం విజయలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. బాచుపల్లిలోని తన ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మల్లంపేట జీఎల్సీ విల్లాలలోని అసోసియేషన్ పేరుతో కొందరు వ్యక్తులు పట్టా భూమిలో పార్కు ఏర్పాటు చేసి కొనుగోలుదారులను అడ్డుకున్నారని, రెండు వేల ఇరవై ఒకటిలో పన్నెండు వందల గజాల స్థలాన్ని ఇతరులకు విక్రయించినట్లు తెలిపారు.
ఎక్కడ ఎవరిని ఏది చేయలేదు. బఫర్ జోన్లో కూడా మేము మేము లిమిట్ దాటి ఏదైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇచ్చారో ఆ లిమిటేషన్స్లోనే మేము ఉన్నాము. మీరు ఈ విల్లా టచ్ చేయడానికి లేదని నేను హైకోర్టు స్టే ఆర్డర్ తెచ్చుకున్నాను. అయిపోయింది, అంతవరకు అయిపోయింది. ఆ తర్వాత నేనున్న పంచాయతీ విల్లా కూడా నేను హెచ్ఎండిఏకి అప్లై చేసుకుంటే వాళ్ళు రెగ్యులరైజేషన్ కోసం ఆర్డర్ ఇచ్చేసేసారు. ఆ తర్వాత ట్యాక్సులు కూడా తీసుకున్నారు. ప్రాబ్లం అంతవరకు అయిపోయింది. ఆ తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడను ఎవరో నా last month last year November నెలలో అండి, నేను యుఎస్లో ఉన్నాను. యుఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏదో వేరే వాళ్ళ ల్యాండ్లో పార్కుది ఎవరో షమీపూర్ రాజ్ చేత ఎవరో ఓపెన్ చేశారు అన్న న్యూస్ తెలిసి వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నేను అమ్మిన ఫోన్ చేస్తే నేను అక్కడ లేను కదా, మీకు మీకు అమ్మిన ల్యాండ్లో ఎట్లా ఇది ఓపెనింగ్లు చేస్తారు, అది ఎలా జరిగిద్ది అని అంటే వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఎవరైతే ఆ ల్యాండ్ని కబ్జా పెట్టాలనుకున్నారో, ట్రెస్పాస్ చేయాలనుకున్నారో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు ఆ ల్యాండ్ వాళ్ళు. అయిపోయింది. ఈ ఇప్పుడు నవంబర్లో ఇది జరిగిందండి. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లోనే నేను ఆ వెంచర్లో ఉన్న విల్లాలు ఏవైతే సైట్లు నాకు సమ్మ సైట్లు అప్పటికి లేవులేండి. సైట్ ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వెల్వ్ హండ్రెడ్ యాడ్స్ అమ్మాను నేను. అక్కడ ఏవైతే విల్లాలు ఉన్నాయో నాకున్న కొద్ది విల్లాస్ కూడా నేను అమ్మేశాను. అసలు అక్కడ ఏమీ లేవు నా దగ్గర. నేను అక్కడి నుంచి నేను అసలు ఆ వెంచర్కే వెళ్ళడం లేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ నవంబర్ నెలలో జరిగిన ఇష్యూ అని చెప్పాను చూడండి. ఆ నవంబర్ నెలలో జరిగిన ఇష్యూకి వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు, ట్రెస్ పాసింగ్ తెచ్చుకున్నారు, కేసు తెచ్చుకొని వాళ్ళు వెళ్ళారు. ఎందుకు బిట్వీన్ కంపెనీలు లాగుతున్నారు? అందులో ఇందులో ఆంజనేయులు, కౌన్సిలర్ ఆంజనేయులు అనే అతను ఒక బయట ఇచ్చాడు, మీకు గుర్తుందా? ఇది గవర్నమెంట్ ల్యాండ్, మేము బోర్డు పెట్టాము అది ఇది అని ఒక బయట ఇచ్చాడు. ఆయన ఒక ఫ్రెండ్ చేత నేను నేను అది అది పెట్టి ఇమీడియట్గా అతనికి మెసేజ్ పంపించాను, ఎందుకు ఈ పనులు చేస్తున్నారు, ఎందుకు నా మీద బురద చల్లాలనుకుంటున్నారు మీరు, ఇప్పటికీ వదలరా, లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన బ్లాక్ మెయిలింగ్ చాలు నాకు, ఈ ఎందుకు చేస్తున్నారంటే he didn't reply me.
లోపలికి రా. పాత పోలీస్ స్టేషన్ వెనకాల లొకేషన్ పెట్టినా కదా నీకు.
చూపిస్తాను నేను మెసేజ్. అండ్ వాళ్ళ ఫ్రెండ్ చేత మెసేజ్ పెట్టిస్తాడు, ఒక విల్లా మీరు సెటిల్ చేస్తే మేము వీటిలోకి రాము, I have proof, నా వాట్సాప్ దానిలో ఉన్నాయి, నేను ఇస్తాను.
పాత కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఉంది లోపలికి. కార్లు బండ్లు అన్నీ ఆగినాయండి. ఆ సందు నుంచి బయటకు రా, మెయిన్ రోడ్డుకి రా.
నేను ఎందుకంటే ఈ బ్లాక్ మెయిలింగ్ దీన్ని నేను ఇంక భరించదలుచుకోలేదు.
పాత పోలీస్ స్టేషన్ నుంచి మెయిన్ రోడ్డుకి రా.
ఒక విల్లా సెటిల్ చేస్తే ఆయన ఈ ఈ బురద చల్లడం నా మీద ఆపేస్తాడు కౌన్సిలర్ ఆంజనేయులు.
పక్కకు రేకుల షెడ్లు ఉన్నాయి, దాని పక్క ముందు గేట్ ఉంటుంది చూడు. ఓకే.
వాళ్ళని అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్స్ ఉన్నారు కదండి, ఒక పది మంది ఉన్నారు. ఎవరు నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు, కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు, వాళ్ళని రెచ్చగొట్టడం అనమాట. ఈ రకంగా ఆవిడ మీద బురద చల్లండి.
ఎట్టి పరిస్థితులలో ఇలాంటి వాటిల్లో ఏదైనా ఉంటే మీరు కంపెనీకి వచ్చి మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి, క్లోజ్ చేసుకోవాలి. ఏమైనా ఇష్యూస్ ఉన్నా, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా, అంతేగాని ఫాల్స్ ఎలిగేషన్స్ చేసే పీపుల్ని నమ్మి మీరెవరు భయభ్రాంతులకి లోనవ్వద్దు. అక్కడ ఏమీ జరగట్లేదు. ఎవరి ల్యాండ్ అయితే ఉందో వాళ్ళ ల్యాండ్ వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ మీకు ఏ రకమైన అపనమ్మకం ఉన్నా, ఏదన్నా ఉన్నా, మీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నా, నేను పార్క్ ల్యాండ్ అమ్మానని మీరు మా కంపెనీకి రావచ్చు. నేను I'm every time I'm answerable to you guys. అది మాత్రం నేను క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను. మేము ఏ పార్కు స్థలం అమ్మలేదు, ఏదీ చేయలేదు. ఈ
మరి వాళ్ళు ముగ్గురు పర్సన్స్ ఎవరండి వాళ్ళు పార్క్ మరి అని చెప్పి వాళ్ళు వచ్చిన వాళ్ళు ముగ్గురు.
పార్కు మాదని వచ్చిన వాళ్ళలో మూలా వెంకటరెడ్డి వాళ్ళ వైఫ్ అని ఒక ఆవిడ వచ్చింది, ఎవరో కాశీ కవిత అనే ఒక ఆవిడ వచ్చింది, కృష్ణ అనే ఒక ఆయన వచ్చాడు. నాకు తెలిసినంతవరకు వాళ్ళ ముగ్గురికి మూడు హిస్టరీలు ఉన్నాయండి అక్కడ. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడినా జగదీష్ అని ఒక అక్కడ మోహన్ రావు అని ఇంకొక ఆయన ఉన్నాడు. ఒక ఆయన మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలి, ఒక ఆయన ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలి. ఎవరైతే మాకు మనీ ఇవ్వాలో, మనీ ఇవ్వాల్సిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఆంజనేయులతోటి కలవడం, చక్రధర్ అని ఇంకొక పర్సన్ ఉన్నాడు. చక్రధర్ అకౌంట్ నుంచి డైరెక్ట్ ఇరవై లక్షల రూపాయలు ఆంజనేయులు కొట్టి ఆ రోజుల్లో వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి అసలు క్లియర్ కట్గా అసలు ఆయనకి విల్లా ఇవ్వాల్సిందే అని కూర్చుంటాడు. ఇచ్చాను కూడా నేను. సరే ఎందుకు వాళ్ళ లోకల్ వాళ్ళతో ప్రూఫ్స్ కావాలంటే ఆ చక్రధర్ ఆంజనేయులతో కలిసి డ్రామాలు ఆడతాడు. వీళ్ళందరూ గేముల్ని దయచేసి నేను మీకు మీడియా వాళ్ళకు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక నుంచి జిఎల్సి మీద ఏ ఏమి మా రాయాలన్నా మాట్లాడాలన్నా కూడా నా ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా మీరు ఎవరు పబ్లిష్ చేయొద్దు. ఎందుకంటే అక్కడ జరుగుతున్నాయని ఫాల్స్ ఎలిగేషన్స్.
మీరు స్పందించాలి కదా మేడం, మీకు అంటే మీ ఇన్ఫర్మేషన్ కోసం.
ఇప్పుడు నేను స్పందిస్తున్నాను కదా పాత గవర్నమెంట్లో.
ఇప్పుడు కాదు, అఫ్ కోర్స్ ఇప్పుడు నో నో మా మాట వినండి.
చెప్పండి.
ఆడొక అలిగేషన్ అవుతున్నది, అలిగేషన్ అవుతున్న టైంలో అది రాయాల్సి వస్తుంది. అలిగేషన్ కావచ్చు, what ever it may be, ఏదో ఇష్యూ జరుగుతున్నది.
మీరు అవైలబుల్ ఉండరు.
ఇష్యూ జరిగినప్పుడు జనరల్గా న్యూస్ ఛానల్స్ కానీ రిపోర్టర్స్ ఎవరైనా కూడా అక్కడ ఏం జరుగుతుందో ప్రజెంటేషన్ చేసే ప్రయత్నం చేస్తారు. చేసినప్పుడు మీరు అన్నట్టుగా మీ వివరణ కోరే ప్రయత్నం చేసినప్పుడు మీరు స్పందించకపోతే ఎట్లా పరిస్థితి ఏంది మరి?
ఇప్పుడు ఏమంటే అప్పుడు ఫస్ట్ బ్యానర్స్ కట్టినప్పుడు నేను యుఎస్లో ఉన్నానండి.
ఓకే
తరువాత మళ్ళీ ఈ రిబ్బన్ కటింగ్ చేసినప్పుడు కూడా నేను ఎప్పుడైతే యుఎస్లో ఉన్నానో దానప్పుడు కావాలని అటాక్ చేస్తారనమాట. మీకు అర్థమైందా?
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు నేను నేను అందుబాటులో ఉండను, మాకు పగలు నైటు ఇవన్నీ అడ్వాంటేజ్ తీసుకుంటారు.
అంటే మీ వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ, వాళ్ళైనా రెస్పాండ్ కదా.
మా మా వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ మీరు మాట్లాడబాకండి ఇట్లాంటి బెదిరింపులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి అసలు మాకు.
అఫ్ కోర్స్ మరి మాకు కూడా ఇబ్బందే కదా మేడం, మీకు తెలియకుండా రాయొద్దు అంటే కాదు కదా. ఈరోజు జరిగింది అయితే ఈరోజు రాయాల్సిందే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఈ Those are false claims.
Okay,
మీరు ఇది రాసే ముందర ఏంటంటే ఒక్కసారి ఇప్పుడు నా నా నాకే ఫోన్ చేయండి, ఆర్ ఒక మెసేజ్ పెట్టండి. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది కదా, నేను I react. నేను మీ అందరి నంబర్స్ నేను ఫీడ్ చేసుకుంటాను, రియాక్ట్ అవుతాను. ఎందుకంటే మేము బిజినెస్ చేసుకునే వాళ్ళం, నాకు ఎవరి మీద ఏ కక్ష లేదు. వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా కూడా నేను ఈ రోజు వరకు కూడా బయటపడలేదు. బట్ ఈ రకంగా డిఫేమ్ చేసుకుంటూ పోతుంటే మనిషిని మేము ఏం చేయాలి? ఇప్పుడు వేరే సైట్ అమ్ముకోవాలి, లేకపోతే మేము వేరే వెంచర్ వేస్తున్నాను. నేను నేను ఇక్కడ పార్క్ స్థలం అమ్మాను అనే మాట నేను నా మీద ఇక్కడ ఇక్కడ క్లెయిమ్ అయిపోతే మాకు ఆ బ్యాడ్ మార్క్ అనేది నా మీద ఉండిపోద్ది కదా.
ఇప్పుడు ఇంతకీ అది గవర్నమెంట్ ల్యాండా, మీరు ఎవరి దగ్గరైనా కొనుగోలు చేశారా, పార్క్ కోసం కేటాయించారా లేదా?
నేను ఆల్రెడీ వియా
అది స్పష్టమైన వివరణ ఇవ్వండి.
పార్కు కోసం మేము కేటాయించలేదు ఆ స్థలాన్ని.
మీరు ఎవరి దగ్గర కొనుగోలు చేశారు మేడం? మీరు ఎక్కడ ఎవరి దగ్గర తీసుకున్నారు అది?
ఎవరండి? మేము వియానా హోమ్స్ దగ్గర తీసుకున్నాను నేను సైట్
అంటే ప్రైవేట్ ల్యాండ్ కొనుగోలు చేసినారు మీరు.
కొనుగోలు చేశాను.
ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడున్న కమ్యూనిటీకి సంబంధించి పార్క్ అని మీరు ఎక్కడ స్పష్టం చేయలేదు.
లేదు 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 లేదు,
కమ్యూనిటీకి సంబంధించిన స్థలం అని ఎక్కడ లేదా? అంటే మీరు అన్ని ఇండివిజువల్ విల్లాస్ అమ్మినారు కాబట్టి ఎవరికి సంబంధం లేదంటారు.
సంబంధం లేదు.
ఒక అది స్పష్టంగా చెప్పాలి మీరు.
రైట్, అదే సార్.
స్పష్టంగా చెప్పాను కదా, ఇండివిజువల్ విల్లాస్ అమ్మాము కానీ నేను పార్కుకి అక్కడ ఏ రకమైన అలాట్మెంట్ చేయలేదు. అండ్ చిన్న పేపర్ ముక్కున్నా నేను సంతకం చేసింది, నేను ఓవరాల్గా మాట్లాడింది ఉన్నా తీసుకురమ్మని చెప్పండి.
ఇందాక మీరు ఏదో వెయ్యి గజాలు ఏదో వదిలిపెట్టానని ఇందాక మీరు అన్నట్టు.
ఎవరు? అది కిందండి, one seventy by four survey నంబర్లో కింద వదిలిపెట్టాను నేను.
అది పార్కేనా అది?
పార్కు కింద స్విమ్మింగ్ పూల్ ఏదైతే స్విమ్మింగ్ పూల్ చెప్పామో, ఏదైతే పార్క్ ఉందో అక్కడ వదిలాను నేను, అంతే.
ఇది దేనికి వస్తుంది మేడం?
వన్ సెవెంటీ దగ్గరేనా?
One seventy by four survey నంబర్లో వదిలాను నేను.
అచ్చా.
అది బఫర్ జోన్ ఏరియా ఉంటుంది. సో బఫర్ జోన్ ఏరియా కాబట్టి పార్కుకు వాడుకోవచ్చు హెచ్ఎండిఏ రూల్స్ ప్రకారం.
మీరైతే పార్క్ లేదు.
ఇక్కడైతే పార్కు లేదు.
రైట్.
నేను ఎక్కడ వాళ్ళ వాళ్ళ ఏ ఎవరినైనా తీసుకురమ్మనండి, ప్రూఫ్స్ తీసుకురమ్మనండి. మీరు ముందు వాళ్ళు అడిగినప్పుడు చూపించమని చెప్పండి. నా సైన్ ఉంటే అప్పుడు నా దగ్గరికి తీసుకురండి. ఇప్పుడు ఇందుకు అందులో ఒక ఆయన ఉన్నాడు, చెప్పాను కదా, కృష్ణ అని ఆయన. నా సైన్ ఫోర్జరీ చేసి మీటర్ మార్చుకున్నాడు. నా సైన్ ఉందని కూడా చెప్పొచ్చు. నేను ఇక్కడే చెప్తున్నాను, పెడుతున్నా, ఆల్రెడీ పంపిస్తున్నాను.
మీరు కేసు పెట్టవచ్చు కదా అప్పుడు. ఇప్పుడు కాదు, ఇంతకుముందే పెట్టచ్చు.